ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము తృతీయ స్కంధము 17వ అధ్యాయము. హిరణ్యాక్ష హిరణ్యకశిపుల జననము. హిరణ్యాక్షుని దిగ్విజయ యాత్ర. మైత్రేయుడు వచించెను. విదురా, బ్రహ్మదేవుని వచనములను వినిన పిమ్మట దేవతల దుఃఖకారణములు తొలగిపోయెను. వారి సంశయములు అన్నియును తీరెను. పిదపవారు అందరునూ స్వర్గలోకమునకు మరలిరి. అంతటా దితి తన పతిదేవుడగు కశ్యపుని కథనమును అనుసరించి తనకు కలుగబోవు పుత్రులు భయంకరులు అనియు వారి వలన ఉపద్రవములు సంభవించుననియు శంకించుచుండెను. పూర్తిగా 100 సంవత్సరములు గడిచిన పిదప ఆ సాధ్వికి ఇద్దరు కవలలు అనగా పుత్రులు జన్మించిరి. ఆ శిశువులు జన్మించు సమయమున స్వర్గలోకమునందును భూలోకమునందును అంతరిక్షమునందును పెక్కు ఉత్పాతములు చెలరేగెను. వాటిని జూచి ఎల్లరునూ భయమునకు లోనైరి. అప్పుడు పర్వతములతో సహా భూమండలము అంతయును చలించెను. అన్ని దిశలయందును అగ్నులు ప్రజ్వరిల్లెను. ఉల్కలు రాలెను. పిడుగులు పడెను. అరిష్ట సూచకములైన తోకచుక్కలు పొడసూపెను. ఆ సమయమున భయంకర వాయువులు వీచెను. వాటి తాకిడి తట్టుకొనలేనంతగా ఉండెను. వెంట వెంట వినవచ్చడి వాటి భూత్కారములు అనగా గాలులు వీచునప్పుడు కలిగెడి ధ్వనులు దుర్భరములుగా ఉండెను. వాటి వేగమునకు మహావృక్షములు సైతము కూలిపోసాగెను. ఆ గాలుల ఉద్ధృతికి రేగిన దుమ్ము ధ్వజాకారములను దాల్చుచుండెను. మెరుపులు అధికముగా మెరయుచూ నవ్వుచున్నట్లు తోచెను. మేఘములు గుంపులు గట్టుచూ దట్టముగా అలముకొనుట వలన ఆకాశమునందు అంతటను చీకట్లు క్రమ్ముకొనెను. సూర్య చంద్రులు మొదలగు గ్రహముల కాంతులు మసకబారెను. అప్పుడు ఏ వస్తువు కూడా కనపడకుండా అయ్యెను. సముద్రము మనస్తాపమునకు గురి అయినట్లుగా అల్ల కల్లోలమాయెను. అలలు ఉవ్వెత్తున ఎగిసిపడసాగెను. అందు నివసించు మొసళ్ళు మొదలగు జలజంతువులు క్షోభకు గురి అయ్యెను. వాపి కూప తటాకములు నదులు కల్లోలితములయ్యెను. సరస్సులయందలి కమలములు వాడిపోవుచుండెను. పదే పదే సూర్యచంద్రుల చుట్టూనూ అమంగళ సూచకముగా పరివేషములు ఏర్పడెను. రాహుగ్రస్తములైనట్లుగా సూర్యచంద్ర గ్రహణములు ఏర్పడెను. మేఘము లేకుండగనే గర్జనలు వినవచ్చెను. గుహల నుండి రథచక్రధ్వనుల వంటి శబ్దములు ఉత్పన్నములయ్యెను. గ్రామములలో తోడేళ్లు గ్రుడ్లగూబలు భయంకరముగా అరవసాగెను.
నక్కలు ముఖముల నుండి మిగుల నిప్పులు గ్రక్కుచూ అశుభ సూచకముగా కూయదొడంగెను. అక్కడక్కడా కుక్కలు మెడలు పైకెత్తి ఒక్కొక్కసారి గానము వలె మూల్గుచూ ఏడ్చుచూ పలు విధములుగా మొరగసాగెను. విదురా, క్రొవ్వెక్కిన గాడిదలు తీక్షణమైన రీతిలో గిట్టలతో భూమిని త్రవ్వుచూ భయంకరముగా ఓండ్రపెట్టుచూ గుంపులు గుంపులుగా అటునిటు పరిగెత్తసాగెను. ఓండ్రపెట్టుచున్న గాడిదల అరుపులకు భీతిల్లి పక్షులు తమ గూళ్ల నుండి ఎగిరిపోదొడగెను. కొట్టములలో కట్టివేయబడియున్న అరణ్యములలో మేతమేయుచున్న పశువులు భయపడి మలమూత్రములను విడుచుచుండెను. ఆ కఠోర ధ్వనులకు భీతిల్లిన గోవుల పొదుగుల నుండి పాలకుమారుగా రక్తము స్రవించుచుండెను. మేఘములు చీమును వర్షించుచుండెను. దేవతా విగ్రహముల నేత్రముల నుండి కన్నీరు కారుచుండెను. ఎట్టి గాలులును లేకుండగనే పెద్ద పెద్ద చెట్లు నేలగూలుచుండెను. అంగారకాది క్రూర అనగా పాపగ్రహములు విజృంభించి గురుశుక్రాది శుభగ్రహములను నక్షత్రములను అతిక్రమించుచూ వక్రగతిలో పరస్పర యుద్ధములకు తలపడుచుండెను. సనకాది మహర్షులు తప్ప మిగిలిన ప్రజలు ఇంకనూ ఇట్టి మహోత్పాతములను గాంచి మిగుల భీతిల్లిరి. వారు ఈ ఉత్పాతములకు గల కారణములు తెలియక లోకమునకు ప్రళయము సంభవింపబోవుచున్నదని భావించిరి. దితి యొక్క ప్రథమ సంతానమైన హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఇనుమువలే కఠినమైన శరీరములతో వృద్ధి చెందుచూ మహాపర్వతతుల్యులైరి. వారు అతి శీఘ్రముగా తమ పౌరుషములను ప్రకటింపసాగిరి. మహోన్నతకాయులైన హిరణ్యాక్ష హిరణ్యకశిపుల యొక్క బంగారు కిరీటముల యొక్క అగ్రభాగములు స్వర్గమును స్పృశించుచుండెను. వారి విశాల దేహములు దిగంతముల వరకు వ్యాపించియుండెను. వారి భుజకీర్తుల కాంతులు ధగధగ మెరయుచుండెను. వారు పదే పదే ఒక్కొక్క అడుగు వేయుచున్నప్పుడు భూమి కంపించుచుండెను. వారి కటి ఆభరణముల కాంతులు సూర్యప్రభలను మించి ప్రకాశించుచుండెను. దితికి జన్మించిన కవలలకు కశ్యప ప్రజాపతి నామకరణమొనర్చెను. వారిలో మొదట పుట్టినవాడు హిరణ్యకశిపుడు, తరువాత జన్మించినవాడు హిరణ్యాక్షుడు అని ప్రజలు తెలిసికొనిరి. విదురా, హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని వరము పొందియున్న కారణముగా మృత్యుభయము లేకుండుటచే గర్వోద్ధతుడయ్యెను. అతడు బాహుబలముచే లోకపాలురతో సహా ముల్లోకములను వశపరచుకొనెను. అతడు తన తమ్ముడైన హిరణ్యాక్షునిపై మిగుల ప్రేమ కలిగియుండెను. హిరణ్యాక్షుడు కూడా సర్వదా తన అన్నకు ప్రియమును గూర్చుచూ మసలుకొనుచుండెను. అతడు రణకండూతితో గదాపాణియై యుద్ధము చేయగోరి స్వర్గముపై దండెత్తెను. ఆ హిరణ్యాక్షుని వేగము అనగా ఉద్ధృతి సహింపరానిదై ఉండెను. ఆ రాక్షసుని పాదములకు గల బంగారు నూపురముల ధ్వనులు భీకరముగా వినపడుచుండెను. అతడు తన కంఠమున విజయసూచకమైన హారమును, బలిష్టమైన భుజమున ఒక మహాగదను ధరించియుండెను. తన శారీరక మానసిక బలము వలనను బ్రహ్మదేవుని వరప్రభావము చేతను గర్వితుడైయుండెను. అతడు నిరంకుశుడై ఎవరి వలనను భయము లేనివాడై ఉండెను. అతనిని జూచి దేవతలు గరుత్మంతునిగాంచిన సర్పముల వలె భయగ్రస్తులై ఎక్కడి వారక్కడ దాగుకొనిరి. అంతట దైత్యరాజైన ఆ హిరణ్యాక్షుడు గర్వితులయ్యున్న ఇంద్రాది దేవతలు తన పరాక్రమము ముందు నిలువజాలక దాగుకొని ఉన్నట్లు గమనించెను. పిమ్మట అతడు వారు ఎవ్వరునూ అచట కనబడకయుండుటచే భీకరముగా గర్జించెను. మహాబలశాలి అయిన ఆ రాక్షసుడు అచటి నుండి మరలెను. పిదప అతడు జలక్రీడలు సల్పుటకై మదపుటేనుగువలే అగాధమైన అలల హోరుతో ఘోషించుచున్న సముద్రమున మునిగెను. అతడు ఆ సముద్రమున ప్రవేశించినంతనే వరుణుని సైనికులైన జలజంతువులు అతనిని జూచి ధైర్యము సడలి తొట్రుపాటునకు గురి అయ్యెను. అతని వలన ఎట్టి హానియు కలుగకముందే ఆ రాక్షసుని తేజస్సునకు మిగుల భీతిల్లి పారిపోయెను. మహాబలవంతుడైన ఆ హిరణ్యాక్షుడు పెక్కు సంవత్సరముల పాటు ఆ మహాసముద్రమునందే సంచరించెను. అచట తనను ఎదిరించువారు ఎవ్వరునూ కనబడకుండుటచే వాయువేగమునకు ఎగసిపడుచున్న తరంగములపై తన ఇనుప గదను పదే పదే త్రిప్పుచూ తిరుగసాగెను. క్రమముగా అతడు విభావరియను పేరుగల వరుణుని నగరమునకు చేరెను. అచట పాతాళలోక ప్రభువు జలచరములకు అధిపతియు అయిన వరుణుని అతడు చూచెను. పిమ్మట అతడు అనగా ఆ హిరణ్యాక్షుడు హేళనగా నవ్వుచూ ఒక నీచునివలే నమస్కరించి, వరుణరాజా, నాకు యుద్ధభిక్షను ప్రసాదింపుము, అనగా నాతో యుద్ధమనర్పుము అనెను. ఇంకనూ అతడు వరుణునితో ఇట్లనెను: ప్రభూ, నీవు దిక్పాలకుడవు, మిగుల ఖ్యాతి వహించిన రాజువు, తమను వీరులుగా భావించుకొనునట్టి మదోన్మత్తులైన రాజుల యొక్క మదమును అణచినవాడవు. నీవు పూర్వము లోకమునగల సమస్త దైత్యులను దానవులను జయించి
రాజసూయ యాగమును ఒనర్చినట్లు వినియుంటిని.
మదోన్మత్తుడైన హిరణ్యాక్షుడు తనను గేలిసేయుచూ ఇట్లు కవ్వింపగా వరుణదేవుడు తనలో పెల్లుబికిన రోషమును తన బుద్ధిబలముచే అణచుకొనుచు అతనితో ఇట్లనెను: సోదరా, ఇప్పుడు నాలో యుద్ధము చేయవలయునను తలంపు లేదు. దైత్యరాజా, రణవిద్యలలో ఆరితేరిన నిన్ను యుద్ధమున సంతృప్తిపరచుటకు పురాణ పురుషుడైన ఆ శ్రీహరి తప్ప మరి ఒకడు నాకు కనబడుటలేదు. కావున నీవు ఆయన యొద్దకు వెళ్ళుము. అతడు నీ కోర్కెను తీర్చగలడు. నీ వంటి వీరులు ఆయన గుణములనే కీర్తించుచుందురు. అతడు గొప్ప వీరుడు. ఆయనను చేరినంతనే నీ గర్వమంతయును తొలగిపోవును. రణరంగమున నీవు నేలపాలగుదువు. నీ చుట్టూను కుక్కలు చేరును. ఆ పురాణ పురుషుడు అనగా శ్రీహరి నీ వంటి దుష్టులను మట్టుబెట్టి సత్పురుషులను కాపాడుటకై పెక్కు అవతారములను దాల్చుచుండును. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు 17వ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.